రెడ్డప్ప గారు మాధవ్ గారు కూడా అడగమని కోరుకుంటున్నాను.
అధ్యక్ష, మేము కూడా క్లుప్తంగా మాట్లాడతాం అధ్యక్ష. అధ్యక్ష, మీ ద్వారా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాను అధ్యక్ష. Refrigeration and air condition technicians ఇంతవరకు వాళ్ళు కార్మిక శాఖలో ఏ విభాగంలోనూ వాళ్ళని కలపలేదు. అది వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన విజ్ఞప్తి అధ్యక్ష. దాదాపు రాష్ట్రంలో లక్ష మంది refrigerator and air condition technicians ఉన్నారు అధ్యక్ష. వీళ్ళు రాష్ట్రంలో ప్రతి ఆఫీసు, కంపెనీలు, కాలేజీలు మరియు కార్పొరేట్ సంస్థలు, హాస్పిటల్స్లో సేవలు అందిస్తూ ఉంటారు. ఈరోజు దాదాపు ఎనభై శాతం మంది ఏసీలు వాడుతున్నారు. మళ్ళా అలాగనే ఫ్రిడ్జులు ప్రతి ఒక్కరికి నిత్యావసర వస్తువుగా మారిపోయింది. వీరందరికీ రాష్ట్రమంతా లక్ష మంది దాదాపు refrigerator and A C technicians services అందిస్తున్నారు. కానీ వాళ్ళని కార్మిక శాఖలో దాదాపు ఇరవై పైగా విభాగాలు ఉన్నా కూడా ఎక్కడా కూడా వాళ్ళకి గుర్తింపు లేదు. ఒక లక్ష మందికి పైగా ఉన్న వారికి కార్మిక శాఖలో గుర్తింపు లేని కారణంగా వారికి ఎలక్ట్రీషియన్స్గా వాళ్ళను నమోదు చేసుకోవాల్సి వస్తూ ఉంది. దీనివల్ల వాళ్ళకి ఏ విధమైన లబ్ధి లేకుండా పోతా ఉంది. అలాగనే గౌరవ ముఖ్యమంత్రి గారిని అలాగనే మంత్రి గారిని మీ ద్వారా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను అధ్యక్ష. రిఫ్రిజిరేటర్ అండ్ ఏసీ టెక్నీషియన్స్ని కూడా కార్మిక శాఖలో ఒక ప్రత్యేక విభాగంగా గుర్తించాలని వారి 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 మాటలను నేను మీ నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను అధ్యక్ష. దీనివల్ల వారికి కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలకు అర్హులుగా వాళ్ళు కూడా ఎన్రోల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. దాంట్లో చాలా మంది బీదవాళ్ళు ఉన్నారు, చాలా ఆర్థిక ఆర్థికంగా ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కూడా ప్రభుత్వ పథకాలు చేరాలంటే కార్మిక శాఖలో వాళ్ళను కూడా చేర్చుకుంటే వాళ్ళకు కూడా గొప్పగా ఉపయోగంగా ఉంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను మంత్రి గారికి అధ్యక్ష. Thank you very much.
మంత్రి గారు.